Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ అయిన బెండకాయ పులుసును సులభంగా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అస్సలు కొద్ది కూడా చింతపండు వేసుకోకుండా బెండకాయ పులుసును ఈ విధంగా చేసుకున్నారంటే వేడివేడి అన్నంలోకైనా చపాతీ దోశల్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఓసారి ఈ పద్ధతిలో ఒకసారి బెండకాయ పులుసును ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళైతే ఎస్పెషల్లీ ఫ్యాన్స్ అయిపోతారండి బెండకాయ కర్రీకి, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ బెండకాయ పులుసును ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ విధంగా బెండకాయల్ని సన్నగా తరుక్కొని వేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా ఒక బెండకాయని ఒక త్రీ పీసెస్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మనం ఈ విధంగా వేయించుకునే టైంలోనే మనకి బెండకాయ అనేది మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిపోతుందండి. మళ్ళీ వాటర్లో ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది మనకి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఉన్న సిమ్లో ఉన్న పెట్టుకొని బెండకాయని ఈ విధంగా జిగురు మొత్తం పోయే వరకు వేయించుకుందాం. అస్సలు కొద్ది కూడా జిగురు లేదు చూడండి, అప్పటి వరకు వేయించుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ టైంలో సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట అన్న తర్వాత ఇందులోకి ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని, అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా రెండు మూడు పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ మరీ ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు మనకి. యాక్చువల్గా బెండకాయ పులుసుకి ఆనియన్స్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే చాలా బాగుంటుందండి. కొద్దిసేపు మగ్గితే సరిపోతుంది. సో కొద్దిసేపు మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోండి. పులుసు కర్రీ కాబట్టి మనకి అల్లం తెల్లగడ్డలు పడితే అంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కాబట్టి మనకి అల్లం వెల్లుల్లి అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ పులుసు కర్రీకి. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మెయిన్గా ఒక రెండు చిన్న సైజు టమాటాల్ని మిక్సీకి ఆడించుకొని ఈ విధంగా ప్యూరీ మాత్రం వేసుకున్నామంటే గ్రేవీ మనకు చాలా చిక్కగా వస్తుందండి. మీరు కావాలంటే టమాటాలు సన్నగా తరిగైనా వేసుకొని వేయించుకోవచ్చు. సో ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల మిర్చి పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని, మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇప్పుడు ఇందులోకి చెప్పబోయేది, మనం చింతపండు వేయడం లేదు. మామూలుగా పులుసు కర్రీ అంటే మనకి చింతపండు మ్యాండేటరీగా వేస్తుంటారు, కానీ చింతపండుకు బదులు మనం ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకున్నామంటే, ఒక పుల్లటి పెరుగు వేసుకున్నారంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది.
సో ఈ విధంగా ఒక హాఫ్ కప్ పుల్లటి పెరుగు వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకునేసి ఒక వన్ మినిట్ మూత పెట్టి తీసారంటే ఆయిల్ బాగా పైకి తేలుతుంది. సో పైకి తేలిన వరకు మనకి బాగా మిక్స్ చేసుకున్నారంటే ఏమీ పెరుగు మొత్తం ఒకరొకరు ఏమీ లేకుండా సిమ్లో పెట్టుకొని పెరుగు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ సెగ పెట్టుకున్నారంటే పెరుగు ఒకరొకరుగా పోయేకి ఛాన్స్ ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఈ విధంగా ఆయిల్ తేలే వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించుకున్నాం కదా బెండకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం మనకి బెండకాయకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్నారంటే బెండకాయకి ఆ మసాలా ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా వస్తుందండి. ఈ టైంలోనే సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని మిక్స్ చేసేసేయండి, బెండకాయకి బాగా పడుతుంది కాబట్టి. సో అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుంటా ఉన్నాం కదా. చింతపండు పులుసుకు బదులుగా మనం పుల్లటి పెరుగు వేసుకున్నారంటే కర్రీ అనేది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. బెండకాయ పులుసుకి చాలా ఫ్యాన్స్ అయిపోతారండి మీ ఇంట్లో వాళ్ళైతే, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ఒకసారి బెండకాయ పులుసుని మీరు కూడా ట్రై చేయండి. సో కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఎక్కువ వాటర్ అయితే వేసుకోకండి. ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకొని సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ మూతను పెట్టి తీసారంటే బాయిల్ అయిపోతుందండి. బెండకాయ అనేది ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఆయిల్లో కొద్దిసేపు బాగా వేయించుకున్నాం కాబట్టి బెండకాయని మరీ ఎక్కువసేపు ఉడకపెట్టాల్సిన అవసరం ఉండదు. కాబట్టి నేను వేయించుకునేటప్పుడే కొద్దిసేపు ఎక్కువసేపు వేయించుకోండి అనేసి చెప్పాను. సో వేయించుకునే దాంట్లోనే ఉంది మనకి బెండకాయ ఉడికేది అనేది. జస్ట్ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ మూత పెట్టి తీసారంటే బెండకాయ అనేది ఈజీగా బాయిల్ అయిపోతుందండి. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే అండి. బెండకాయ పులుసు అనేది ఈజీగా రెడీ అయిపోయింది కదా. రాయలసీమలో అయితే స్పెషల్ కర్రీ అండి. వంకాయ పులుసు అయినా బెండకాయ పులుసు అయినా ఈ విధంగా చేసుకొని తింటూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ వేడి వేడిగా సంగటి చేసుకున్నారంటే కూడా ఈ బెండకాయ పులుసుకి చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి చెప్పండి మీకు ఎలా కుదిరింది, మీ ఇంట్లో వాళ్ళు ఎంత బాగా లైక్ చేశారు అనేసి. అంతే అండి, బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలోకైనా సంగట్లోకైనా ఈవెన్ చపాతీలోకైనా సర్వ్ చేసుకోండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.